చాలా బాగుందన్న,
కళ్యాణ్ రామ్ గారి యాక్టింగ్ గురించి ఏం చెప్తారు?
చాలా బాగా చేశారన్న.
బీజిఎం స్లో ఉందంటున్నారు కదా చాలా మంది, దాని గురించి ఏం చెప్తారు?
అంటే కొన్ని సినిమాలకి బీజిఎం పడాలి, కొన్ని సినిమాలకి ఆ బీజిఎం అవసరం ఉండదన్న. ఈ సినిమాకి బీజిఎం లేకపోయినా స్లోగా ఉందన్నా కూడా సినిమా మనం సినిమాని డేట్ అయితే ఎక్స్పెక్ట్ చేస్తామో అవి అయితే వస్తే మనం సాటిస్ఫై అవుతామో. 100% డైరెక్టర్ గారు అయితే సాటిస్ఫై చేస్తారు ప్రేక్షకులు అని చెప్పొచ్చు అన్న.
స్క్రీన్ ప్లే గురించి ఏం చెప్తారు? స్క్రీన్ ప్లే
స్క్రీన్ ప్లే చాలా బాగుందన్న, ఎక్కడ స్లో లేదన్న. Thank you.
బాగానే ఉంది. 3 రేటింగ్ ఇవ్వచ్చు.
ఏం నచ్చింది మేడం?
సీన్ టు సీన్ కొంచెం సస్పెన్స్ ఉంటుంది, క్లైమాక్స్ వరకు అది బాగుంది.
కళ్యాణ్ రామ్ యాక్టింగ్ గురించి ఏం చెప్తారు?
బాగుంది, మొత్తం ఆయనే హ్యాండ్స్ మీదనే పోతుంది మూవీ.
చాలా మంది బీజిఎం స్లో అంటున్నారు కదా, దాని గురించి ఏం చెప్తారు?
అసలు మనం ఆ సస్పెన్స్, అన్ని సీన్స్ సస్పెన్స్ ఉంటాయి కదా, బీజిఎం మీద అంత పోదు. అయితే కాన్సన్ట్రేషన్ దాని మీద నాకైతే వెళ్ళలేదు, నేను స్టోరీ లైన్లోనే ఉండే. బాగుంది అసలు.
యావరేజ్.
స్టోరీ లైన్ బాగా నచ్చింది. ఎవరైతే నేతాజీని ఇష్టపడతారో వాళ్ళకి ఈ సినిమా బాగా కనెక్ట్ అవుతుంది.
స్క్రీన్ ప్లే ఎలా ఉందండి?
కళ్యాణ్ రామ్ గారి యాక్టింగ్ అంటే చాలా బాగా యాక్ట్ చేశాడు దీంట్లో. అంటే బింబిసారా ఈ సినిమా ఆయన అంటే డే బై డే అంటే చాలా న్యాచురల్ యాక్ట్ చేశారు తను. అంటే బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కానీ, స్క్రీన్ ప్లే కానీ, స్టోరీ లైన్ కానీ అంత మంచిగా అనిపించింది. సో ఫ్యామిలీ ఓరియంటెడ్ మూవీ బాగా ఎంజాయ్ చేస్తారండి. సినిమా మంచి, సెకండ్ హాఫ్ మంచిగా అనిపించింది.
ఫస్ట్ హాఫ్ బాగుందా, సెకండ్ హాఫ్ బాగుందన్న?
అంటే ఎలాంటి బోర్ కొట్టదండి, దానికి దీనికి సంబంధం ఏం లేదు. ఎలాంటి బోర్ పోలీస్ క్యారెక్టర్నే మంచి, అంటే తను ఎలా ఒక కేసుని ఎలా చేజ్ చేశాడు, ఆ కేసు కాను మళ్ళీ అంటే నేతాజీకి ఒక సీక్రెట్ ఏజెంట్కి ఎలా లింక్ పెట్టాడు అనేది ఒక ట్విస్ట్ అండి. మనమైతే గెస్ చేయడానికి ఏమి ఉండదు. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అయితే ఒక సస్పెన్స్ వేలో వెళ్ళిపోతూనే ఉంటుంది. మనం గెస్ చేయలేం కూడా. ఇద్దరు వేరు వేరు అండి. అంటే ఇద్దరు అంటే ఇక్కడ ఏంటి రొమాంటిక్గా అలా ఏం తీయలేదు. Only every one will I mean their intention is to protect the Netaji అంతే.
బీజిఎం
మంచిగా అనిపించిందండి. ఎక్కువ సంయుక్త మీననే ఉంది. ఎక్కువ మన అంటే ఎక్కువ తనకే ఎక్కువ ఛాన్స్ వచ్చింది. ఎక్కువ ప్రిఫరెన్స్ ఇచ్చారు, తనకే ఎక్కువ ఛాన్స్ ఇచ్చారు. మాళవికకి ఓన్లీ గెస్ట్ రోల్ లాగా అనిపించింది. కానీ ఇద్దరు హీరోయిన్స్ కానీ స్టోరీ తగ్గట్టు నేతాజీని ఎలా ప్రొటెక్ట్ చేశారు, సీక్రెట్ ఏజెంట్కి ఎలా హెల్ప్ చేశారు అనేది అది ఉంది.
బీజిఎం ఎలా ఉందన్న?
బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ సూపర్ డూపర్ అండి. అసలు సినిమా అయితే ఉంటుందండి, 100 crores రావచ్చు. ఎందుకంటే ఈ మధ్య ఇప్పుడు ఏం పెద్ద సినిమాలు లేవు కాబట్టి ఈ సినిమా నడిపిస్తుందండి. మంచిగా అనిపించింది cinema. Family oriented movie, you will enjoy for sure. 3 అండి అవుట్ ఆఫ్ 5. మంచిగా అనిపించింది సినిమా.
Devil movie నిజంగా థియేటర్లో కూర్చొని మేమందరం కూడా devil అయిపోయాం భయ్యా. యాక్టింగ్ మామూలుగా చేయలేదు, వేరే లెవెల్లో చేశాడు. నిజంగా ఆయన్ని మళ్ళీ ఏ రకంగా స్క్రీన్ మీద చూడాలనుకుంటున్నారో అలా చూపించాడు భయ్యా. సస్పెన్స్ మామూలు సస్పెన్స్ కాదు, బీభత్సమైన సస్పెన్స్ అయితే సినిమాలో ఉంది. సినిమా ఓవర్గా చివరి దాకా చూసేదాకా కూడా సస్పెన్స్ ఎవరికి అర్థం కాదు. సో ఆ హీరోయిన్ యాక్టింగ్ అయితే వేరే లెవెల్ భయ్యా, అబ్బా మామూలుగా లేదు. తర్వాత ఒక ఐటమ్ సాంగ్ ఉంది, ఐటమ్ సాంగ్ సూపర్ ఉంది. తర్వాత లవ్ సాంగ్, తర్వాత హీరోయిన్కి అన్నీ తెలిసినా సరే ఏమి తెలియనట్టుగా అక్కడ యాక్టింగ్ చేసిద్ది. బా ఆమె యాక్టింగ్ నిజంగా అబ్బా అబ్బా ఫీజులు ఎగిరిపోయినాయి భయ్య మాకైతే. చాలా ఓవర్గా చూసుకుంటే సినిమా మొత్తం చాలా బాగుంది. ప్రతి ఫ్యామిలీ మెంబర్స్, చిన్నపిల్లలు ప్రతి ఒక్కరు చూడాల్సిన సినిమా is a devil. చాలా అంటే చాలా బాగుంది. కంటెంట్ కూడా చాలా కొత్తగా తీసుకొచ్చారు. ఇప్పుడున్న జనరేషన్కి మనకి స్వాతంత్రం ఎలా వచ్చింది, మన వాళ్ళు అసలు ఎంతమంది ఏ రకంగా ఎలా చనిపోయారు, ఎంతమంది మన కోసం త్యాగం స్వాతంత్రం కోసం చేశారు అన్న మెసేజ్ అయితే ఈ సినిమాలో ఉంది భయ్య. దానికి మాత్రం జై హింద్ భయ్య.
బీజిఎం స్లో ఉందంటున్నారు, దాని గురించి ఏం చెప్తారు బ్రో?
ఏమి లేదు భయ్య, కరెక్ట్గా ఆ మ్యూజిక్ తగ్గట్టు ఆయన నడిచే విధానం బట్టి ఆయన మాట్లాడే బట్టి కరెక్ట్గా కొట్టారు. ఎక్కడా కూడా తక్కువ అన్నట్టు ఏమీ లేదు. ఓవరాల్గా చూసుకుంటే చాలా బాగుంది. నేను చెప్తున్నాగా, అది పక్కా చెప్తున్నా.
Kalyan Ram యాక్టింగ్ ఎలా ఉంది?
ఆయన ఆల్రెడీ మళ్ళీ ఇటు కొట్టేశాడు భయ్య. ఆయన యాక్టింగ్కి నిజంగా యాడ్సప్ భయ్య. బాబా ఆ ఊత కోత బాబోయ్, నిజంగా మొత్తం రక్తం రక్తం చేసాడు మొత్తం.
చాలా మంది
వాళ్ళు 2-3 బుల్లెట్లు వేసే లోపల 5, 6, 10 బుల్లెట్లు వేసేస్తున్నాడు.
చాలా మంది సంయుక్త మీ లీడ్ ఎక్కువ ఉందంటున్నారు కదా, దాని గురించి ఏం చెప్తా అన్న?
మొత్తం రీడ్ ఆమెదే ఉందన్న, అదే చెప్తున్నా. అసలు ఆమె నిజంగా ఆమె యాక్టింగ్ నిజంగా సూపర్ అన్న, మామూలు కాదు, ఒక వేరే లెవెల్. చాలా అంటే చాలా బాగా చేసింది నిజంగా. ప్రతి ఒక్కళ్ళు కూడా is devil అనిపించేసాడు అన్న థియేటర్లో, మామూలుగా లేదు.